ఎవరైతే పొలాలకి వెళ్ళారో, ఎవరైతే తండ్రి ప్రభా వారి పనుల మీద వెళ్ళారో తండ్రి వారిని అయా మీరు వేల వేసి పిలిచే దేవుడు కనుక ప్రభా ప్రతి ఒక్క బిడ్డ యేసు నామములో ఈ స్థలంలోనికి వచ్చును గాక, యేసు నామములో ఈ స్థలంలోనికి వచ్చును గాక. నీ మాట వినుటకు తండ్రి ప్రభా నాయన నీ ఆత్మను పంపి ఉన్న దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా తండ్రి నాయన నీ ప్రాంగణంలో తండ్రి నీ రక్షణ సువార్త ప్రకటిస్తూ ఉండగా ప్రతి ఒక్కరికి నాయన ఇదిగో తండ్రి నాయన మా నోటికి బోర ఉండి తండ్రి ప్రభా నాయన మానవ స్వరాలు మరుగుపరిచి ప్రభా నీ దైవిక స్వరాలు వినిపించి ఒక్కొక్కరిని ప్రభా మీరు వాడుకోండి పరిశుద్ధాత్మ దేవుడా. పాటల్లోనూ తండ్రి ప్రభా తండ్రి నాయన అదిగో వాక్య పరిచర్యలో.
అల్ల నేరేడల్లా నేరేడలో అల్లా నేరేడల్లో అల్లా నేరేడలో అల్లల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడలో అల్లల్ల నేరేడల్ల నేరేడల్లా నేరేడలో. దేవుని నామమునకు మహిమ కలుగును.
మంచివాడుగా ఉండండి అయ్యా, నీవే నిజమైన దేవుడు, గొప్ప దేవుడు అని ప్రభు బిడ్డలు తెలుసుకుని ప్రభు నీ ఆశీర్వాదం
దీనుల ఎడల కృప చూపువాడా నీ దాసుని దాటిపోకయా. దీనుల ఎడల కృప చూపువాడా నీ దాసుని దాటిపోకయా. స్తోత్రం. విరోధుల అంబులకు అప్పగించక నా కవచము నీవై నన్ను కాపాడితివి.
ఉంది. ఆ పాపాన్ని తీసివేయడానికి ప్రభు వారు వచ్చారు. ఆ పాపం ఎలా పోద్దండి? నేనేమైనా చెల్లించాలంటే ఏం కాదు, మన హృదయంలో ఆయన విశ్వసించడం.
దేవా, కృపగల మా తండ్రి, మహోన్నతుడా, సర్వసృష్టికి కారణభూతుడైన మా ప్రభువా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలం మొదలుకొని ఇప్పటి వరకు నీ బిడ్డలు ఎంతో ప్రయాసతో కాకినాడ ప్రాంతం నుంచి తండ్రి ఏజెన్సీ ప్రాంతంలో మీ సువార్తను ప్రకటించాలనే ఒక ప్రణాళికను కలిగి వారి ఆలోచన బట్టి తండ్రి ఈ ఉదయకాలం అంతా అనేక ప్రాంతాలు తిరుగుతూ ఇంటింటికి పత్రికలు పంచుతూ మీ సువార్తను ప్రకటిస్తూ తండ్రి ఈ సాయంకాలం సమయంలో మరొకసారి గ్రామానికి ఈ బిడ్డలను తీసుకొని వచ్చినందుకు మీకు వందనాలు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ మాటలు వినటానికి వారిని సిద్ధపాటు చేసి తీసుకొని రండి అయ్యా. మాట.
బాగా చదువుకుంటున్నాడు అనుకో, ఆడు బాగా స్కూల్కి వెళ్తున్నాడు అనుకో, ఇంకొకడు ఎవడో చెడ్డగా తిరుగుతున్నాడు అనుకో, వాడితో స్నేహం చేస్తే ఈడేమవుతాడు? పాడైపోతాడు. వాడి చదువు ఏమైపోద్ది? కుంటు పడిపోద్ది. వాడు ఓ డాక్టర్ అవ్వగలడా? వాడు ఓ పోలీస్ అవ్వగలడా? వాడు ఓ టీచర్ అవ్వగలడా? ఒక ఇంజనీర్ అవ్వగలడా? ఒక గూటి బిళ్ళ ఆడుకుంటూ ఏం చేయాలి? గేదెలు తోలుకోవాలి, అవునా కదా? అయితే ఆ చెడ్డవాడి మాటలు వినడం వల్ల ఈడు పాడైపోయాడు. లేకపోతే ఈడు ఎలాంటి వాడమ్మా? చాలా మంచోడు, చాలా చక్కగా చదువుకునే వ్యక్తి, స్కూల్లో ఫస్ట్ వచ్చే వ్యక్తి. అలాంటి వాడు ఏం చేశాడు? చెడ్డ స్నేహాన్ని కలిగిన తర్వాత చెడిపోయాడు. అలాగే ఆదిలో ఉన్న మానవుడు కూడా దేవునితో ఉన్నప్పుడు చాలా చక్కగా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు, చాలా సౌందర్యంగా ఉన్నాడు. చల్లదనం పూట దేవునితో మాట్లాడితే ఏం చేస్తారు? ఇప్పసారా కానీ జీడిక్కళ్ళు కానీ వాటికి ఏమవుతారు వాళ్ళు? ఏమవుతారు? వాటికి బానిస అవుతారు, అవునా? ఇది దేవునికి వ్యతిరేకమైన పని, అవునా? ఎందుకంటే దేవుడు మన శరీరాన్ని పాడు చేసుకోవడానికి మనము ఈ లోకంలో సృజించలేదు. ఆయన దేని చేశాడు? మన శరీరం ద్వారా మనం బలంగా ఉండి ఆరోగ్యంగా ఉండి మనము దేవుని స్తుతించడానికి, దేవుని ఆరాధించడానికి, దేవుడిచ్చిన ఈ ప్రకృతిని అంతా మనం అనుభవించి భూలోకంలో ఉన్నంత వరకు ఎవరిని మహిమపరచాలి చెప్పాలి? దేవుణ్ణి మహిమపరచాలి. అలాంటిదప్పుడు మనము చుట్టగాని
మరణించినచో తప్పదు నరకము, పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము. పాపములోనే మరణించినచో తప్పదు నరకము. మానవా నీ పాపం మానవా, యేసయ్య చింత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చింత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఎంత కాలము.
మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ మనసు మార్చుకోవా. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజమైన దేవుడవు నీవేనయ్యా, నిత్య జీ
తండ్రి ప్రభా, తన గృహం కొరకు ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో చక్కటి గృహం కట్టబడాలి. యేసు నామములో ఈ బిడ్డలు చేస్తున్న పని దీవెనకరంగా ఉండాలి. శరీరాల్లో ఏమాత్రం బలహీనత లేకుండా.